ఎక్కడికక్కడ రోడ్ల మీద విచ్చలవిడిగా దాడులు చేస్తూ ఉంటే, ఇళ్ళకెళ్ళి కొడుతూ ఉంటే, కాసేపటి కిందట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ట్విట్టర్లో కూడా పెట్టారండి, నలుగురు పట్టుకొని పోలీసే దగ్గరున్నారు, పట్టి కత్తితో కొడుతున్నారు. వైసీపీ ట్విట్టర్ హ్యాండిల్లో ఉంది చూడండి, నేను చూపెడితే నాకు రిస్ట్రిక్షన్స్ అని వస్తున్నాయి, కోస్తున్నారు. ఇంత దారుణాలు జరిగిపోతూ ఉంటే, ఇంత అన్యాయాలు జరుగుతూ ఉంటే కనీసం మీరు రోడ్ల మీదకి వచ్చి అడ్డుకోలేకపోవచ్చు. గవర్నర్ దగ్గరికి, రాష్ట్రపతి దగ్గరికి మీరు ఎందుకు వెళ్ళరు అని చెప్పి ప్రొద్దునేగా మనం అడిగాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనైనా మీడియా మాట్లాడాలి, మేధావులు మాట్లాడాలి, సంస్థలు మాట్లాడాలి. ఎందుకు నోరు మూసుకొని ఉన్నారో నాకు అర్థం కావట్లేదు. ఇటువంటి వాళ్ళు ఇంకా స్వతంత్ర సంగ్రామంలో ఉండేవాళ్ళు, భలే ఉండేది. అరే గవర్నర్కి రాష్ట్రపతి కన్నా వైసీపీ అన్న వెళ్ళి కంప్లైంట్ చేయొచ్చు కదా అన్ను. సంతోషం, ఎట్టకేలకు జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు, గవర్నర్కి రిక్వెస్ట్ చేసుకుంటూ, ట్యాగ్ చేసుకుంటూ, గౌరవ గవర్నర్ గారు జోక్యం చేసుకొని ప్రజల ఆస్తులను ప్రాణాలను కాపాడండి, ఈ మూకలు రెచ్చిపోతూ ఉన్నాయి, ఆస్తులు ధ్వంసం చేస్తున్నారు, ప్రాణాలు తీస్తున్నారు. ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినటువంటి 2 రోజులు కాకముందే ఇన్ని అరాచకాలు జరుగుతూ ఉంటే 5 సంవత్సరాల్లో మేము కాపాడిన శాంతి భద్రతలు నేలపాలైపోయి రోడ్లలోనే ఇంత దాడులు జరుగుతాయా? గవర్నర్ గారు జోక్యం చేసుకోండి అని. అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం నిలబడ్డ కార్యకర్తలకు, సోషల్ మీడియా సైనికులకు మేము ఎప్పుడు తోడుగానే ఉంటాము అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అయితే ఒక ట్వీట్ చేశారు. సంతోషం, ఒక ట్వీట్ అయినా చేశారు, సంతోషం. వెళ్ళి ఒక టీంను పంపించండి సార్ గవర్నర్ దగ్గరకు, రాష్ట్రపతి దగ్గరికి పంపించండి. అంతమంది రాజ్యసభ ఎంపీలు ఉన్నారు, అంతమంది ఏమంటారు, ఎంతో కొంతమంది ఎంపీలు ఉన్నారు. ఆ నలుగురిని వీళ్ళను ఎవరు అందుబాటులో ఉంటే వాళ్ళని పంపించండి. ఏం గెలిచిన వాళ్ళే వెళ్ళాలా? ఎవరైనా కానివ్వండి, గవర్నర్ దగ్గర నేను వెళ్ళి కంప్లైంట్ చేస్తానేమో, నా కంప్లైంట్కి పెద్ద విలువ ఉండదు కదా. ఎవరినో ఒకరిని పోయి వ్యవస్థను ఇంత దారుణం ఏంటంటే నాకు తెలియక అడుగుతా. 2019లో ఎప్పుడన్నా చూసారా ఇలా? నాకు అది నేనైతే చూడలేదు ఈ స్థాయిలో దాడులు. జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టకేలకు ట్వీట్ చేశారు.